కలుగును గాక. ఆమేన్. పరిశుద్ధుడివైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభువు, నీ పవిత్రమైన పాదములు కొందనములు. నీ పరిశుద్ధ గ్రంథములోని మాటలను ధ్యానిస్తుండగా మీ ఆత్మచేత మీరు బోధించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ప్రతిదినము లైవ్లోకి వస్తున్న వారందరిని బట్టి నేను సంతోషిస్తా ఉన్నా. ప్రతిదినము కూడా లైవ్లోకి మీరు రావాలని, దేవుని మాటలు వినాలని నేను ఆశిస్తా ఉన్నా. ఈ దినము పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తన గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనం రెండో లైన్, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. మొదటి లైన్లో ఉంటుంది, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి. యెహోవాను ఆశ్రయించు నరుడు ధన్యుడు. యెహోవాను ఆశ్రయించాలి అంటే ఆయన ఈ లోకానికి మానవుడిగా వచ్చిండు. ఆయన యేసుక్రీస్తు. యేసుక్రీస్తు ప్రభువును ఆశ్రయించాలి అంటే ఆయనను గురించి తెలుసుకోవాలి. ఆయన ఎవరో ఆయన ఎవరో మనం తెలుసుకున్నప్పుడే ఆయన ఆశ్రయిస్తాం. ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. ప్రపంచములో కోట్ల మంది, వేల కోట్ల మంది, లక్షల కోట్ల మంది ప్రజలు ఉన్నారు. వారందరూ నరులే. ఆ నరులందరూ యెహోవాను ఆశ్రయించాలి, అనగా యేసుక్రీస్తును ఆశ్రయించాలి. ఆయన యొద్దకు రావాలి, ఆయనే దేవుడు అని ఒప్పుకోవాలి. అట్లా ఆశ్రయించాలి అంటే ఆయన దేవుడు అని వారు గుర్తించాలి, గ్రహించాలి.
ఈ భూమియు ఆకాశమును ఇందులో ఉన్న సమస్తమును మనుషులను సృష్టించిన సృష్టికర్త యెహోవా అని, ఆయనే మానవుడిగా ఈ లోకానికి యేసుక్రీస్తుగా వచ్చిండని తెలుసుకున్నప్పుడే ఆ నరులు, ఆ మనుషులు ఆయన ఆశ్రయిస్తారు. ఎవరైతే ఆయనను ఆశ్రయిస్తారో ఆ మనుషులందరూ కూడా ధన్యులే, ఇంకా దీంట్లో సందేహం లేదు. ఆయన దేవుడు అని ఆయన ఆశ్రయించాలి. ఆయన ద్వారానే మనకు పాప క్షమాపణని ఆశ్రయించాలి. ఆయన ద్వారానే పరలోక రాజ్యంలో ప్రవేశించే యోగ్యత మనకు దొరుకుతుందని ఆయన ఆశ్రయించాలి. అప్పుడే మనం ధన్యులమవుతాం. ఈ ధన్యత నువ్వు కలిగి ఉన్నావా? ప్రపంచంలో కోట్ల మంది ఈ సత్యమును ఎరుగక దేవుడు చేసిన ఈ సృష్టినే సేవిస్తూ పూజిస్తూ వారి యొక్క సృష్టిపైనే వారి యొక్క నమ్మకమును విశ్వాసమును కలిగి మానవులుగా ఉన్నటువంటి మనుషులనే పూజిస్తూ సేవిస్తూ మనుషులందరూ చే మనుషులందరినీ చేసిన సృష్టికర్తను తెలుసుకోలేనటువంటి స్థితిలో ఉన్నారు కనుకనే యేసుక్రీస్తు ప్రభును ఆశ్రయించుటలేదు. ఆనాడు యెహోవాను కోట్ల మంది ఆశ్రయించలేదు. ఈనాడు చాలామంది యేసు ప్రభును ఆశ్రయించట్లేదు. ఆయన మనుషులకు మేలు కలిగించడానికి వచ్చిండు, మనుషులను రక్షించడానికి వచ్చిండు, మనుషులను ఓదార్చడానికి వచ్చిండు, వారి పాపపు బ్రతుకు నుంచి వారిని విడిపించి వారిని తన నిత్యరాజ్యానికి సిద్ధపరచాలని లోకానికి వచ్చిండు. కానీ ఈ సత్యాన్ని నరులు గుర్తించలేని స్థితిలో ఉన్నారు. ఎవరైతే గుర్తిస్తున్నారో, ఎవరైతే తెలుసుకుంటున్నారో, ఎవరైతే ఆయన గురించి గ్రహిస్తున్నారో వారందరూ కూడా యేసయ్యను ఆశ్రయిస్తూ ఉన్నారు. ఆశ్రయించిన వారందరూ కూడా ధన్యులు. ఈ ధన్యతను ఆయన ఆశ్రయించిన వారందరూ కూడా పొందుతూ ఉన్నారు. ఈ లోకంలో వారికి ఏది ఉన్నా ఏమి లేకపోయినా పరలోకంలో యేసయ్య నన్ను ప్రవేశింపచేస్తాడని విశ్వాసముతో ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని హింసలు వచ్చినా అన్నిటిని భరిస్తూ క్రీస్తునే వెంబడిస్తూ ఉన్నారు. అలాంటి జీవితము మనలో ఉండాలి. ఈ ప్రపంచంలో నివసిస్తున్న మనిషిగా జీవిస్తున్న ప్రతి వ్యక్తి కూడా యేసయ్యను ఆశ్రయించండి.
దయచేసి ఆశ్రయించండి, ఆయన నమ్మండి. ఆయనే మన దేవుడు. ఈ సమస్తమును మనుషులను పుట్టించిన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తే. తప్పకుండా ఆయన ఆశ్రయించండి. మీ జీవితంలో మీకు సమాధానం దొరుకుతుంది. ఈ ధన్యతను మీరు పొందుతారు. చూడండి, అదే కీర్తన గ్రంథము నూట నలభై ఆరులో ఒక మాట ఉంటుంది. నూట నలభై ఆరో అధ్యాయము నూట నలభై ఆరు ఐదో వచనంలో చూస్తే, ఎవడు తన దేవుడైన యెహోవా మీద, రెండో లైన్, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. కనుక ఎప్పుడైతే యేసయ్యను ఆశ్రయిస్తారో, యేసయ్యను ఎప్పుడైతే ఆశ్రయిస్తారో అప్పుడు యేసయ్య మీద ఆశ పెట్టుకుంటారు. దేనికోసము? రోగం వచ్చినప్పుడు ఆయన స్వస్థపరుస్తాడని, శ్రమ వచ్చినప్పుడు విడిపిస్తాడని, బాధ వచ్చినప్పుడు ఆ బాధను తీరుస్తాడని, ఆపద వచ్చినప్పుడు రక్షిస్తాడని, హింసలు కలుగుతున్నప్పుడు ఆయన ఆ హింస నుంచి విడిపిస్తాడని, ఆయన నాకు క్షేమమును మేలును ఉపకారమును చేస్తాడని, అంతేకాదు నా ప్రాణమును కాపాడతాడని, నేను అడిగింది నాకు ఇస్తాడని, నేను దేనికోసము ఆయనను అడుక్కుంటానో ఆయన నన్ను విడిపిస్తాడని, అంతేకాదు ఈ లోకాన్ని నా దేహమును, ఈ లోకమును నా దేహమును ఆత్మ విడిచిపెట్టిన తర్వాత నా ఆత్మ నా ఆత్మను ఆయన యొక్క రాజ్యములకు చేర్చుకుంటాడని ఆశ పెట్టుకుంటాడు. ఇది నీ జీవితంలో ఉన్నదా? ఆ మనుషుడే ఆ మనుషుడే ఆశ పెట్టుకునే మనుషుడు, ఆయన ఆశ్రయించేటువంటి నరుడు ఆయన మీద ఈ ఆశలు పెట్టుకుంటాడు కాబట్టి ఆయన తప్పిస్తూ ఉంటాడు, రక్షిస్తూ ఉంటాడు, ఆయన రాజ్యానికి తీసుకొని పోతాడు మనల్ని, ఆ రాజ్యంలో నిత్యము జీవింపజేస్తాడు. ఈ ఆశ ఈ ఆశ పెట్టుకున్న ప్రతి వారు కూడా ధన్యులు. ఇది నిజమైంది, సత్యమైంది. ప్రతి నరుడు ఇది తెలుసుకోవాలి. ప్రపంచంలో మనిషిగా జీవిస్తున్న ప్రతి మనిషి దీన్ని గ్రహించాలి.
యేసయ్యను నమ్మినా నమ్మకపోయినా, యేసయ్యను అనుసరించినా అనుసరించకపోయినా, మానవ రక్షకుడు క్రీస్తు అని నువ్వు తెలుసుకొని ఆయన ఆశ్రయిస్తే నువ్వు ధన్యుడవు. ఆయన మీద ఆశ పెట్టుకుంటే నువ్వు ధన్యుడవు. నిత్య రాజ్యంలో నీకు స్థానం ఉంటుంది. ప్రతి మనిషి కూడా నరకానికి వెళ్ళాలని, ఆ నరకములో వేధింపబడాలని ఆశపడడు. వారి ఆశ నేను నన్ను పుట్టించిన దేవునితో ఉండాలని, ఆయన రాజ్యంలో ప్రవేశించి ఆయన దూతలతోనూ ఆయనతో సంతోషించాలని ప్రతి మనిషి కోరుకుంటా ఉంటాడు. మోక్షానికి వెళ్ళాలని కోరుకుంటా ఉంటాడు. మోక్షం అంటే అదే పరలోకము. పరలోకమనే దానికి ఒక పేరు పెట్టారు, మోక్షం అని. ఏం పెట్టుకున్నా పరిశుద్ధ గ్రంథంలో ఉన్నది పరలోక రాజ్యము అని రాయబడ్డది. ఆ పరలోకానికి దేవుడు ప్రభువైన యేసుక్రీస్తే. అక్కడ ఇంక ఏముండదు, ఎవరుండరు, ఏ దేవాలయం ఉండదు. యేసు ప్రభువే దేవాలయం ఉంటాడు, యేసు ప్రభువే రాజుగా ఉంటాడు, యేసు ప్రభువే మహిమా స్వరూపిగా ఉంటాడు, యేసు ప్రభువే ఆరాధింపబడతా ఉంటాడు, యేసు ప్రభువే అక్కడ పూజింపబడతా ఉంటాడు, స్తుతింపబడతా ఉంటాడు. ఇంకెవ్వరు అక్కడ ఉండరు. ఆయన యందు విశ్వాసం ఉంచిన, ఆయన ఆశ్రయించినటువంటి ప్రజలుంటారు, ఆత్మలు ఉంటారు, ఆయనను సేవిస్తున్నటువంటి దూతలు ఉంటారు, ఆయన ఉంటాడు. కనుక ఈ ధన్యతను మనం తప్పకుండా పొందాలనే పరిశుద్ధ గ్రంథంలో తన భక్తుల ద్వారా ఈ మాటలు రాయించాడు, ఆయన చెప్పి రాయించాడు. అందుకే చూడండి, సామెతల గ్రంథంలో చూస్తే కూడా ఒక మాట ఉంటుంది. సామెతలు ఇరవై ఎనిమిదో అధ్యాయంలో పద్నాలుగు వచనం, నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభును ఆశ్రయిస్తారో ఆయనకు భయపడతారు. ఆయనకు భయపడేవారు వారు పవిత్రంగా పరిశుద్ధంగా ప్రవర్తిస్తారు. తొందరపడి మాట్లాడరు, ఒకరికి కీడు చేయరు, ఒకరు బాధ కలిగించే విధంగా మాట్లాడరు, ఒకరిని కష్టపెట్టరు, ఒకరి మనస్సును బాధింపరు, ఒకరి దేహాన్ని బాధింపరు, ఒకరికి అన్యాయం చేయరు, ఒకరి మీద నేరం మోపరు, అబద్ధములు చెప్పరు, అబద్ధ సాక్ష్యాలు పలకరు. ఎందుకంటే వారు యేసయ్యకు భయపడతా ఉంటారు. భయపడుతూ యేసయ్యకు బాబు భయపడుతూ ప్రవర్తిస్తారు కనుక మా యేసయ్య ఎవరికి హాని చేయలేదు కనుక మేము కూడా అలాంటి స్వభావంతోనే ఉండాలని ఆయనకు భయపడతారు కనుక ప్రవర్తిస్తూ ఉంటారు. ఆ విధంగా నీతిగా ప్రవర్తిస్తూ ఉంటారు. కనుక ఎవరైతే అట్లా ప్రవర్తిస్తారో వారే ధన్యులు. వారు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు. కనుక నిత్యము అనగా మనం ఈ లోకములో బ్రతికినంత కాలము, నిత్యం అనగా మనం బ్రతికినంత కాలం ఈ భూమి మీద మనకు దేవుడు ఆయుష్ ఇచ్చినంత కాలం, మన ప్రాణమును మనలోనే ఉంచినంత కాలం ఆయన ఎడల భయము కలిగి ప్రవర్తించాలి. ఒక తప్పు చేయాలంటే దేవుడు నన్ను చూస్తాడు, నేను చేసిన తప్పుకు తప్పకుండా శిక్ష అనేది ఉన్నది, ఆయన శిక్షిస్తాడు, ఆ శిక్ష అనే ప్రతిఫలం మనకి ఇస్తాడు కనుక అని ఎవరైతే భయపడతారో వారు నీతిగానే ప్రవర్తిస్తారు, భక్తిగానే ప్రవర్తిస్తారు. ఎవరికి అన్యాయం చేయరు, ఎవరిని బాధ పెట్టరు. కనుక ఇలాంటి జీవితము కలిగిన వారే ధన్యులు. యెహోవాను ఆశ్రయించు నరుడు ధన్యుడు. నువ్వు ధన్యుడు కావాలంటే ఆయన ఆశ్రయించు, ఆయన ఆజ్ఞలు పాటించు, ఆయన దేవుడని ఒప్పుకొని ఆయన మాట ప్రకారంగా బ్రతుకు. దేవుడు ఇదొక్కటే నిన్ను కోరుకుంటా ఉన్నాడు. చూడండి, ఎజ్రా గ్రంథంలో ఒక మాట ఉంటుంది, ఎనిమిదో అధ్యాయం ఇరవై రెండు వచనంలో, ఎనిమిది ఇరవై రెండు, మేలు కలగజేయుటకై మేలు కలగజేయుటకై ఆయనను ఆశ్రయించు వారందరికీ వారికందరికీ మా దేవుని హస్తము తోడుగా ఉండునుగాకని. మేలు కలగజేయుటకై ఆయనను ఆశ్రయించు వారందరికీ, అంటే యేసయ్య మేలు కలగజేస్తాడు. ఆనాడు యెహోవా మేలు కలగజేసే దేవుడని సాక్ష్యం ఇచ్చారు. ఈనాడు యేసయ్య మాకు మేలు కలగజేస్తాడు. మేలు కలగజేయుటకై ఆయనను ఆశ్రయించు అంటే మనకు మేలు కలగాలంటే, లేకపోతే ఇతరులకు మనం మేలు చేయాలంటే, యేసయ్య మనకు మేలు చేయాలి అంటే, ఇతరులకు మనం మేలు చేయాలంటే మనం యేసయ్యను ఆశ్రయిస్తేనే ఈ గొప్ప కార్యము మన జీవితంలో జరుగుతుంది. లేకపోతే మనం ఎవరికి మేలు చేయలేం, దేవుడు కూడా మనకు మేలు చేయడు. ఎందుకంటే మనము మన ఇష్టాన్ని నెరవేర్చుకుంటున్నాం కనుక, మనకు నచ్చిన దానిని మనము సేవిస్తూ పూజిస్తున్నాం కనుక, మన మనసుకు నచ్చిందే మనము దేవుడు అని తలస్తున్నాం కనుక, ఆ విధంగా మన ఉద్దేశాలు మనం నెరవేర్చుకుంటున్నాం కనుక నిజమైన దేవుడు ఎవరో మనం తెలుసుకోకుండా మనము పలువురిని ఆశ్రయిస్తున్నాం కనుక దేవుడు మన పుట్టించిన దేవుడు చింతిస్తా ఉన్నాడు, మన పుట్టించిన దేవుడు దుఃఖపడతా ఉన్నాడు, మన పుట్టించిన దేవుడు బాధపడతా ఉన్నాడు. ఎందుకంటే నేను సృష్టించిన నా నరులు నన్ను సేవించాలి, పూజించాలి, కానీ ఈ లోకంలో సృష్టిని మనుషుల్ని సేవిస్తానని పూజిస్తానని ఆయన బాధపడతా ఉన్నాడు. అందుకే ఈ లోకానికి నరుడుగా యేసుక్రీస్తుగా వచ్చి ఆ పరలోక రాజ్యమును గురించిన సత్యము, ఆ శక్తివంతుడైన దేవుడైనటువంటి ఆయన ప్రభావమును గురించి, ఆ రాజ్యమును గురించి ఆయన బోధించాడు. ఆయన ఎక్కడ ప్రకటించినా దేవుని రాజ్యమును గురించి ప్రకటించాడు. ప్రజల్లో ప్రతి వ్యాధిని, రోగమును స్వస్థపరచుచు, పాపలను క్షమిస్తూ ప్రతి వారికి మేలు చేస్తూ ఈ లోకంలో జీవించాడు. అపవాది చేత పీడింపబడేవారిని, దయ్యములతో పీడింపబడేవారిని, చేతబడి శక్తులతో పీడింపబడేవారిని పీడింపబడుతున్న వారిని ఆయన బ్రతికి బాగు చేసిండు, విడిపించాడు. చనిపోయిన వారిని లేపిండు, మరణానికి చేరువైన వారిని విడిపించాడు. కనుక ఈ లోకానికి నిజమైన దేవుని గురించి ప్రకటించడానికి ఆయన వచ్చిండు. ప్రక్తులు ప్రవక్తలు ప్రవచించారు, కానీ స్వయముగా ఆయన వచ్చి మానవుడు వచ్చి మనకు తెలియపరిచిండు. అయినా కోట్ల మంది ఆయన్ని నమ్మలేకపోయారు, విశ్వసించలేకపోయారు. అందుకంటాడు ఇక్కడ, అందుకంటాడు మేలు కలగజేయుటకై ఆయనను ఆశ్రయించు వారికి అందరికీ మా దేవుని హస్తము తోడుగా ఉండును గాక. తప్పకుండా మనకు మేలు కలగాలంటే మన దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు, మనల్ని పుట్టించిన దేవుణ్ణి నమ్మినప్పుడు మాత్రమే ఆయన హస్తం మనకు తోడుగా ఉంటుంది. ఆయన మనల్ని కాపాడుతూ ఉంటాడు, ఆయన రక్షిస్తూ ఉంటాడు, ఆయన విడిపిస్తూ ఉంటాడు, వారికి అండగా ఉంటాడు, వారి పక్కనే ఉంటాడు. ఆయన మనల్ని తప్పించి రక్షిస్తూ ఉంటాడు. మనం ఈ లోకాన్ని విడిచిపెట్టేంత వరకు మనలోనే ఉండి, మనతోనే ఉండి, మనకు తోడుగా ఉండి, ఎందుకంటే యేసు ప్రభు ఈ భూమి మీద ఉన్నప్పుడు శిష్యులతో చెప్పిండు, ఇదిగో సదాకాలము నేను మీకు తోడై ఉన్నాను. శిష్యులతో చెప్పిండు, సదాకాలం నేను మీకు తోడుగా ఉంటాను. మనం ఈ లోకంలో బ్రతికినంత కాలం ఆయన తోడుగా ఉంటాడు. ఎప్పుడు? ఆయన దేవుడు అని ఆయన ఆశ్రయించినప్పుడే, ఆయన దేవుడని ఆయన అంగీకరించినప్పుడే, ఆయన దేవుడని ఆయన కట్టడల ప్రకారంగా మనం జీవించినప్పుడే మన జీవితంలో మనం ధన్యులుగా మార్చబడతాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేటికింకా క్రీస్తుని ఎరగకుండా ఉంటే ఈరోజే యేసు ప్రభువును నమ్ము, ఆయన అంగీకరించు. అందుకే చూడండి, కీర్తన గ్రంథం ఐదో అధ్యాయము పదకొండో వచనంలో ఒక మాట ఉంటుంది, నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు. కనుక ఎప్పుడైతే యేసయ్యను ఆశ్రయిస్తావో ఆయన నీ జీవితంలో నీకు కావలసిన ప్రతి ఒక్కటి నీకు ఇస్తూ ఆయన సం నిన్ను సంతోషింపజేస్తాడు. అట్లా మన ముందున్న భక్తులు ఎన్నో మేళ్ళు పొంది సంతోషించారు. ప్రమాదం నుంచి తప్పించబడి, శత్రు నుంచి తప్పించబడి, నానా మరి శక్తుల నుంచి తప్పించబడి, విడిపింపబడి వారు సంతోషించారు. అందుకే ఇక్కడ భక్తుడు అంటా ఉన్నాడు, నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడదు గనక వారు నిత్యము ఆనంద ధ్వని చేయుదురు. నిత్యము ఆనంద ధ్వని, ధ్వని అంటే శబ్దము. అంటే మనం దేవుణ్ణి స్తుతించేటప్పుడు మనుషులే కాదు, కొన్ని సమయాల్లో, సందర్భాల్లో, సమాజంలో దేవుణ్ణి స్తుతించాలి. స్తుతించే ధ్వని వినపడాలి, ప్రజలకు వినపడాలి. కనుక మన జీవితంలో అది మనం పొందగలిగితే మనం ధన్యులం. అందుకంటే ఇక్కడ నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడదు. కనుక యేసయ్య మనల్ని కాపాడేది కనుక వారు నిత్యము ఆనందధ్వని చేస్తారు. వాళ్ళు బ్రతికినంత కాలము ఆనందధ్వని చేస్తూ ఉంటారు. ఈరోజు ఈ జీవితం మనం కలిగి ఉన్నామా లేదా ఓసారి మనం మనం పరీక్షించుకోవాలి. అందుకే చూడండి, విలాప వాక్యములో ఒక మాట ఉంటుంది. విలాప వాక్యములు మూడవ అధ్యాయము ఇరవై ఐదో వచనంలో చూస్తే, తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు. ఎవరైతే యేసయ్యను అనగా యెహోవాను ఆశ్రయించారో వారందరూ కూడా ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు. దయాళుడు, దయ చూపించుడు వాళ్ళకి. వారు ఏ సమయంలో అయ్యా దయచేసి నన్ను రక్షించమంటే, విడిపించమంటే, కాపాడమంటే ఆయన కాపాడిండు, రక్షించాడు. లాజరు చనిపోయినప్పుడు, ఆయన రోగంతో ఉన్నప్పుడు యేసయ్య దగ్గర నుంచి అడిగినప్పుడు చనిపోయిన లాజర్ను లేపి బ్రతికించి తన సహోదరులకు అప్పగించాడు. ఆయన దయాళుడు. ఎందుకు ఎవరి ఎడల ఏ నరుడైతే, ఏ మనిషి అయితే యేసయ్యను ఆశ్రయిస్తాడో వారి ఎడల దయ చూపిస్తాడు. తన్ను ఎదుకువారి ఎడల ఆయన దయ చూపువాడు.
నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టడం మంచిది. నరులందరూ కూడా ఆయన రక్షణ కోసం కనిపెడితే మంచిది. ఈరోజు ఈ ప్రపంచంలో నివసిస్తున్నటువంటి మానవులరా, మానవులుగా జన్మించిన నరులరా, యేసుక్రీస్తే దేవుడు కనుక ఆయన ఆశ్రయించండి. ఆయన తప్పకుండా నీకు మేలును ఆశీర్వాదమునిస్తాడు. ఎందుకంటే ఆయన మన పుట్టించిన దేవుడు కనుక మనం ఆయన్నే ఆశ్రయించాలి కనుక ఈ మాటలు మనకు చెప్పబడతా ఉన్నాయి. దేవుడే స్వయంగా మనకు చెప్పిన మాటలు తన భక్తుల ద్వారా. తప్పకుండా ఆయన అనుసరించి మనం ఆయన ఆశ్రయించి మనం ధన్యులం కావాలని కోరుకుంటా ఉన్నా. ఆమేన్. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభువు, నీ పవిత్ర పాదములు కొందనాలు. ఈ మాటలు ప్రతి వారి హృదయములో నివసించుటకు నాయనా అవి అంగీకరించి ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషి నశించిపోకుండా నిన్ను ఆశ్రయించి నీ రాజ్యానికి చేరాలన్న ఆశను ఆసక్తిని నీ బిడ్డలకు దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ యొక్క వీడియోను క్రొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదే సమయానికి రేపు కలుసుకుందాం. ఆమేన్. మీ కొరకు ప్రార్థిస్తా ఉన్నా, నా కొరకు కూడా ప్రార్థించండి. అందరికి వందనాలు.